Welcome to my YouTube channel Ramesh online. పెన్షన్లందరికీ సంబంధించిన కొత్త పథకం విధి విధానాలు ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ వర్తింపు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయంలోకి వచ్చినట్లయితే పెన్షన్లకు సంబంధించిన కొత్త పథకం యొక్క విధి విధానాలు విడుదల. 70 సంవత్సరాలు దాటిన వారికి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య బీమా యోజన పథకం ABPMJY అమలు చేయడానికి కేంద్ర చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు విధి విధానాలను విడుదల చేశారు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఆదాయంతో సంబంధం లేకుండా 70 సంవత్సరాలు దాటిన వారందరూ ఈ పథకానికి అర్హులు. 70 సంవత్సరాల వయసు మాత్రమే, ఎలాంటి నిబంధనలను పేర్కొనలేదు. వయసుకు సంబంధించి ఆధార్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటారని, అదేవిధంగా ఈకేవైసీని కూడా పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఇతర డాక్యుమెంట్స్ గురించి పేర్కొనలేదు. ఇప్పటికే ABPMJY పొందుతున్న వారు మరియు 70 సంవత్సరాలు దాటిన కొత్త వారు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 70 సంవత్సరాలు దాటిన పెన్షనర్లు ఈహెచ్ఎస్ మరియు ఇతర ఇన్సూరెన్స్ పథకాలను కలిగి ఉన్నా కూడా ఈ పథకంలో నమోదు కావచ్చు. పెన్షనర్లు కాకుండా ఇతరులు అయితే రాష్ట్ర పథకము లేదా కేంద్ర పథకాన్ని ఎంపిక చేసుకోవాలి. అంతేగాని రెండు పథకాలను కలిగి ఉండరాదు. పెన్షనర్లకు మరియు ఇతరులకు రిజిస్ట్రేషను అప్లికేషన్ ఆధారంగా జరుగుతుంది. నమోదుకు సంబంధించి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం వారు web portal, mobile phone application రూపొందిస్తారు. ఈ అప్లికేషన్ ద్వారా నమోదు చేసుకోవాలి. నమోదు తరువాత పెన్షనర్లు మరియు ఇతరులు ABPMJY కార్డును డౌన్లోడ్ చేసుకోవాలి. తొందరలోనే ABPMJY scheme ప్రారంభిస్తారు. వైద్యం పొందడానికి సంవత్సరానికి 5 లక్షల రూపాయలను కేటాయిస్తారు. పేదవారు ఇప్పటికే కుటుంబానికి కార్డు పొంది ఉన్నట్లయితే 70 సంవత్సరాలు నిండిన వారు అదనంగా కొత్త కార్డును పొందాలి. వీరికి కుటుంబంతో కాకుండా అదనంగా మరో 5 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్య ఇన్సూరెన్స్ కూడా వర్తిస్తుంది. ఇది ఈ కొత్త పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన మిత్రులందరికీ షేర్ చేయండి. Okay friends, thank you.